నవంబర్ ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిన తమిళనాడులో తిరుచిరాపల్లిలో జన్మించిన రామన్ గారు చిన్నప్పటి నుంచే అసాధారణ ప్రతిభను కనపరిచారు. కేవలం పదకొండేళ్లకే మెట్రికులేషన్, పదమూడేళ్లకే ఇంటర్మీడియట్ పూర్తి చేసి పదిహేనేళ్లకే మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో బిఏలో చేరారు. ఆ తర్వాత ఆర్థిక శాఖలో ఉద్యోగంలో చేరారు. కానీ ఆయన మనసంతా శాస్త్ర పరిశోధనల పట్ల ప్రేమ. కోల్కతాలోని ఓ చిన్న ల్యాబ్లో పరిశోధనలు కొనసాగించారు. పంతొమ్మిది వందల పదిహేడులో ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి కలకత్తా యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్గా చేరారు. మొదట్లో ఆయన సంగీత వాణిజ్యాల ధ్వనిపై లోతైన అధ్యయనం చేశారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో విదేశీ పర్యటన నుండి తిరిగి వస్తున్నప్పుడు సముద్రపు నీలిరంగు ఆయన్ను ఆలోచింపచేసింది. దీనికి ఆకాశపు ప్రతిబింబం కారణం కాదని, కాంతి విక్షేపణం అంటే స్కాటరింగ్ ఆఫ్ లైట్ కారణమని ఆయన అనుమానించారు. స్వదేశానికి తిరిగి వచ్చి కేవలం సాధారణ పరికరాలను ఉపయోగించి పరిశోధనలు కొనసాగించారు. చివరికి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆయన రామన్ ఎఫెక్ట్ను ప్రకటించారు. ఈరోజు మన జాతీయ సైన్స్ డేగా జరుపుకుంటాం. అసలు రామన్ ఎఫెక్ట్ అంటే ఒక పదార్థం గుండా కాంతి ప్రయాణిస్తున్నప్పుడు దాని వేవ్ లెంత్ మారుతుంది. ఈ సంచలనాత్మక ఆవిష్కరణకు పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి లభించింది. సైన్సు ప్రపంచానికి ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా ఆయనకు భారతరత్న సహా అనేక గౌరవాలు దక్కాయి.